మేమే గొప్ప, మాదే గొప్ప అని చెప్పుకుంటూనే ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థలో సంక్షోభం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. 6 రోజులుగా అదే పరిస్థితి ఉంది. ఇవాళ ఏకంగా 650 విమానాలు రద్దయ్యాయి. ఈ గందరగోళంతో ప్యాసింజర్లు గంటల తరబడి ఇంకా ఎయిర్పోర్టుల్లోనే నిరీక్షించాల్సి వస్తోంది. దీంతో ఆందోళన, అసహనంతో రగిలిపోతున్నారు వాళ్ళు. వేలకు వేలు పోసి టికెట్లు కొనుక్కున్న జర్నీకి నోచుకోక పడిగాపులు కాస్తున్నారు. అసలు కుప్పకూలిన సేవలు ఇప్పట్లో సాధారణ స్థితికి వస్తాయా? సంస్థ చెప్తున్నట్టుగా 2-3 రోజుల్లో విమానాలు టైం కల్లా టేకాఫ్ అవుతాయా అన్నది ఇప్పుడు ఒక బిగ్ టాస్క్గా కనిపిస్తోంది. ఇవాళ ఏ ఏ ఎయిర్పోర్టుల్లో ఇండిగో విమానాలు రద్దయ్యాయో ఒక్కసారి చూద్దాం. ఇటు రద్దు అటు దిద్దుబాటు. హైదరాబాద్ నుంచి 115 విమానాలు క్యాన్సిల్ అయ్యాయి. ఇక ఢిల్లీ, ముంబై ఎయిర్పోర్టుల్లో 220కి పైగా విమానాలు రద్దయ్యాయి. చెన్నై నుంచి రీషెడ్యూల్ చేసిన విమానాలు కూడా రద్దయ్యాయి. మొత్తం 2300 ఇండిగో విమాన సర్వీసుల్లో ఇవాళ అందుబాటులోకి వచ్చినవి 1650 మాత్రమే. ఈ నెల 10 నాటికి పరిస్థితి చక్కబడే అవకాశం ఉందని ఇండిగో చెప్తా ఉంది. పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? ఇండిగో విమానాల రద్దుతో ఎయిర్పోర్టులో సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఇవాల్టి దృశ్యాలు ఇవి. లగేజు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి జనం చీమల్లాగా అటు ఇటు తిరుగుతూ కూర్చోవడానికి చైర్స్ లేక, ఏమీ ఫెసిలిటీస్ లేక క్యూ లైన్లో ఎలా నుంచున్నారో చూస్తున్నాము. కార్గో టెర్మినల్ని తలపిస్తున్నాయి ప్యాసింజర్ లాన్లన్నీ కూడా. ఎటు చూసినా సరే వేల సంఖ్యలో బ్యాగేజీలు, సూట్ కేసులే కనిపిస్తున్నాయి. ఇండిగో ఫ్లైట్స్ రద్దు, ఆలస్యంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. కనెక్టింగ్ ఫ్లైట్స్ ఆలస్యంతో ఎయిర్పోర్ట్లో వేల మంది నరకం చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాక చెక్ ఇన్ ఎంతసేపటికి అవుతుందో, అక్కడి నుంచి బోర్డింగ్ పాయింట్కి ఎప్పుడు చేరుకుంటారో, బ్యాగేజ్ సరిగా హ్యాండిల్ చేస్తారో లేదో, ఇలా ప్రతిదీ సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోతాను. సెక్యూరిటీ చెక్ దాటుకుని లోపలికి వెళ్ళి తమ ఫ్లైట్ ఉందా క్యాన్సిల్ అయ్యిందా చూసుకుని డిపార్చర్ గేట్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా ప్రయాణానికి గ్యారంటీ లేదన్నట్టుగా పరిస్థితులను మార్చేసింది ఇండిగో. ఈ సంక్షోభానికి గల కారణాలను పరిశోధించడానికి నలుగురు సభ్యుల విచారణ ప్యానెల్ని ఏర్పాటు చేసింది Directorate General of Civil Aviation. ఈ కమిటీలో సభ్యులుగా DGCA joint director general Sanjay K Brahmani, deputy director general Amit Gupta, senior flight operations inspector captain Kapil Manglik, flight operations inspector captain Rampal. వీళ్ళు నలుగురు తోటి కమిటీ ఏర్పాటు చేశారు. అవసరమైన చర్యలు తీసుకోవడానికి వీలుగా పలు సూచనలతోటి 15 రోజుల్లోపు నివేదిక సమర్పించనుంది ఈ ప్యానెల్. ఇండిగో విమానాల మూకుమ్మడి రద్దుతోటి కేంద్రంపై విమర్శనాస్త్రాలు సంధించింది కాంగ్రెస్. ప్రధాని మోదీ is of air అని చెప్పేసి వాగ్దానం చేస్తూ సీజ్ ఆఫ్ ఎయిర్ ట్రావెల్ని కానుకగా ఇచ్చారని సెటైర్లేసింది. ఇలాంటి అనూహ్య పరిస్థితులకు విమానయాన శాఖ మంత్రి బాధ్యత వహించాలని డిమాండ్ చేసింది. సమస్య ఎక్కడున్నా సరే వైఫల్యం మాత్రం ప్రభుత్వానిదేనని ఆరోపించారు కాంగ్రెస్ ఎంపీ మనోజ్ కుమార్. మరోవైపు ఇండిగో సంక్షోభానికి ఎయిర్లైన్స్లో పోటీ లేకపోవడమే కారణమన్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. చాలా దేశాల్లో పదుల సంఖ్యలో ఆపరేటర్లుంటే భారత్లో మాత్రం ఒకరిద్దరు ఆపరేటర్లే ఉన్నారని, ఆ కారణంగానే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని అన్నారు. ఈ సంక్షోభంలో సామాన్యులతో పాటు మంత్రులు, ఎంపీలు కూడా ఇబ్బందులు పడ్డారన్నారు కేఏ పాల్.
దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ స్తంభించిపోయాయి. ఇండిగో ఫ్లైట్లు నిన్న 1000 క్యాన్సిల్ అయ్యాయి. మంత్రులు, ఎంపీలు కూడా ప్రయాణం చేయలేని పరిస్థితి. ఎయిర్ ఇండియాలో టికెట్ 1,00,000 రూపాయలు అయిపోయింది ఢిల్లీ నుంచి హైదరాబాద్. విశాఖపట్నం నుంచి నిన్న మా ట్రాన్స్లేటర్ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది. లక్షల కోట్ల మంది సఫర్ అవుతున్నారు. ఈ యంగ్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడికి ఇదేం అర్థం అవట్లేదు. చంద్రబాబు నాయుడుతోనో లోకేష్తోనో భజన చేసుకుంటున్నాడు. ప్రధానమంత్రి ఈ ఎయిర్పోర్ట్లు, ఎయిర్లైన్లు టాటాకేమో అప్పచెప్పేశారు ఎయిర్ ఇండియా, ఇండిగో ఏమో ఎవరిదో మీకు తెలుసు. ప్రపంచమంతా అన్ని దేశాల్లో 10, 15, 20 ఎయిర్లైన్స్ ఉంటే ఇక్కడ రెండే రెండు ఉన్నాయి. ఇప్పుడే ఇలాంటి పరిస్థితి ఏర్పడితే భవిష్యత్తులో ఇంకెంత ప్రశ్నించేవాడు లేడు.
గత ఏడాది 118 మిలియన్ల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేసిన ఇండిగో తన చరిత్రలోనే అత్యంత కష్టతరమైన సవాల్ని ఎదుర్కొంటోంది. పైలట్ల విశ్రాంతి, నైట్ డ్యూటీ రూల్స్ కట్టుదిట్టం, చలికాలంలో సాంకేతిక చిక్కులు, ప్రతికూల వాతావరణం, రీజన్ ఏదైనా కావచ్చు. మళ్ళీ ఇలాంటి సంక్షోభం తలెత్తకూడదంటే అదనపు సిబ్బంది అందుబాటులో ఉండేలా నియామకాలు పెంచుకోవడం కీలకం. తక్కువ సిబ్బంది, తక్కువ జీతాలతో ఖర్చు తగ్గించుకోవాలనే పిచ్చ ఆలోచనతోటి పెనాల్టీ పాలై పేరు పోగొట్టుకున్న కన్నా నిర్వహణ సామర్థ్యం బలోపేతం చేసుకుని సమతూకం పాటించడం అత్యవసరమన్నది అన్ని ఎయిర్లైన్స్కి నేర్పుతోన్న పాఠం. ఒకవేళ నేర్చుకోకుంటే ఈ కష్టాలు ఇలానే కంటిన్యూ అవుతాయి.